ప్రియమైన ఇరవయవ వార్డు ప్రజలారా, ఆలోచించండి, ఆదరించండి, అవకాశాన్ని కల్పించండి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ బలపరుస్తున్న కుంటాల మౌనిక గారి కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించండి. డబ్బు రాజకీయాలను చిత్తుగా ఓడించి ప్రజాస్వామ్యాన్ని బతికించండి. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండే కుంటాల మౌనిక మహేష్ గారి కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించండి. కత్తెర గుర్తుకే మన ఓటు, కుంటాల మౌనిక గారి కత్తెర గుర్తుకే మన ఓటు, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఓహో బగ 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 మండేటి నిప్పుల దండై వెన్నంటే ఉన్న ప్రజల గుండెకు బలమై, వెన్నంటే ఉన్న ప్రజల గుండెకు బలమై, ఇరవయవ డివిజను బరిలో నిలిచి కుంటాల మౌనిక కదలి వచ్చే, కుంటాల మౌనిక కదలి వచ్చే. అరే జనమే తన ప్రాణమంటూ నడిచిన తీరు, డివిజను కాలనీలల్లో పదిలము మీ పేరు, తన మాటే ఒక తూటై కదిలింది జనం బాట. బయలెల్లి వస్తుండ్రు, బయలెల్లి వస్తుండ్రు, బయలెల్లి వస్తుండ్రు ప్రజాసేవ చేసుటకై కుంటాల మౌనిక మహేషన్నలు. ఆదరిస్తే ప్రజలకు అందుబాటులుంటారు, అను నిత్యం అందరికీ అండగా తోడుంటారు. బయలెల్లి వస్తుండ్రు ప్రజాసేవ చేసుటకై కుంటాల మౌనిక మహేషన్నలు. ఆదరిస్తే ప్రజలకు అందుబాటులుంటారు, అను నిత్యం అండగా తోడుగా ముందుంటారు. కత్తెర గుర్తుకే మన ఓటు, కుంటాల మౌనిక గారి కత్తెర గుర్తుకే మన ఓటు, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మహిళల అభివృద్ధికై ఆలోచన చేస్తది, స్వయం శక్తి గదగాలని ఆత్మస్థైర్యం ఇస్తది, స్వయం శక్తి గదగాలని ఆత్మస్థైర్యం ఇస్తది. అరే ఉపాధి కల్పనకై ప్రణాళికలు వేస్తది, యువతకు చేయూతనిస్తూ వెన్నంటే ఉంటది, యువతకు చేయూతనిస్తూ వెన్నంటే ఉంటది. అరే ప్రశ్నించే గొంతురా ప్రజాబంధు వక్కరా, పరుల మేలు కోరేటి గొప్ప గుణము తనదిరా, ప్రజాసేవే ప్రాణమంటూ ప్రతినబూని కదిలెరో. బయలెల్లి వస్తుండ్రు, బయలెల్లి వస్తుండ్రు, బయలెల్లి వస్తుండ్రు ప్రజాసేవ చేసుటకై కుంటాల మౌనిక మహేషన్నలు. కత్తెరా గుర్తుతోటి కదలి వస్తున్నారు, కార్పొరేటరు బరిలో ముందే నిలుచున్నారు. కత్తెర గుర్తుకే మన ఓటు, కుంటాల మౌనిక గారి కత్తెర గుర్తుకే మన ఓటు. ఒరే తెలంగాణ రాజ్యాధికార పార్టీ జెండతో అధికారం ఆత్మగౌరవం వాటా అడిగెరా, అధికారం ఆత్మగౌరవం వాటా అడిగెరా. అనునిత్యం ప్రజలందరి మేలునే తలిచెరా, ప్రజా సంక్షేమం కై సమరంలో నిలిచెరా, ప్రజా సంక్షేమం కై సమరంలో నిలిచెరా. అరే ధర్మాన్ని విడువదు, ఏదనముకు లొంగదు, కులమతాలు ఎరుగదు, కుతంత్రాలు చెయ్యదు, ఇరవయవ డివిజన్ తన కుటుంబమని కదిలెరో. బయలెల్లి వస్తుండ్రు, బయలెల్లి వస్తుండ్రు, బయలెల్లి వస్తుండ్రు ప్రజాసేవ చేసుటకై కుంటాల మౌనిక మహేషన్నలు. కత్తెరా గుర్తుతో బరిలో నిలుచున్నారు, ఆదరిస్తే ప్రజలకు అభివృద్ధి చేస్తానన్నారు. కత్తెర గుర్తుకే కుంటాల మౌనిక గారి కత్తెర గుర్తుకే తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం
మన ఓటు, మన ఓటు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పదవులేమి ఆశించక సేవలెన్నో చేస్తది, డబ్బు రాజకీయాల జబ్బును వదిలిస్తది,
డబ్బు రాజకీయాల జబ్బును వదిలిస్తది.
అరే మాట ఇస్తే మరువక వెన్నంటే ఉంటది, తీన్మార్ మల్లన్న లాంటి మొండి ధైర్యం ఉన్నది,
తీన్మార్ మల్లన్న లాంటి మొండి ధైర్యం ఉన్నది.
నమ్మిన వాళ్లకు అండగా తోడుంటది, కత్తెరా గుర్తుతో కదలి వస్తున్నది, అవకాశం కల్పించి కార్పొరేటరు చేద్దాము.
బయలెల్లి వస్తుంది, బయలెల్లి వస్తుంది,
బయలెల్లి వస్తుంది ప్రజాసేవ చేసుటకై కుంటాల మౌనిక మహేషన్నలు. ఆదరిస్తే ప్రజలకు అందుబాటులుంటారు, అనునిత్యం అందరికీ అండగా తోడుంటారు,
అనునిత్యం అందరికీ అండగా తోడుంటారు, అనునిత్యం అందరికీ అండగా తోడుంటారు.